ఇటీవల అమెరికా పర్యటనలో స్వచ్ఛ బయోతో కుదుర్చుకున్న ఒప్పందంపై ఈడీ అధికారులు ఫిర్యాదు చేసినట్టుగా బీఆర్ఎస్ నాయకులు మన్నె క్రిషాంక్ తెలిపారు. స్వచ్ఛ బయోకు డైరెక్టర్గా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు జగదీష్ రెడ్డి ఉన్నందున ఆయనపై సీఎం రేవంత్పై విచారణ జరపాలని కోరినట్టుగా తెలిపారు. దీనికి సంబంధించిన ఆధారాలు ఈడీకి అందించినట్టుగా చెప్పారు. ఈడీ అధికారులు తానిచ్చిన ఫిర్యాదు స్వీకరించారని, విచారణ చేపడతామని చెప్పారని క్రిషాంక్ పేర్కొన్నారు.
ఢిల్లీ కేంద్ర కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఈరోజు స్వచ్ఛ బయో డీల్పై మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి గారితోని అమెరికాలో ఇటీవలే పర్యటనలో భాగంగా స్వచ్ఛ బయో డీల్ ఏదైతే కుదుర్చుకున్నారో దానిపై పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అన్ని ఆధారాలతోని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సంబంధించిన ఈ డాక్యుమెంట్స్, వారి ఆ డైరెక్టరేట్కి సంబంధించిన ఏదైతే మొత్తం డైరెక్టర్గా ఉన్న అనుముల జగదీష్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారని ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఈడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు కంప్లైంట్ని కూడా స్వీకరించి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దానిపై విచారణ చేపడతారని అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. దీని మీద మొత్తం పూర్తిగా కూడా డీటెయిల్స్ రావాలి. శ్రీధర్ బాబు గారు కూడా ఇందులో తప్పేముంది అని అన్నారు కాబట్టి అందుకే కేంద్ర కార్యాలయానికి వచ్చే ఈడీ దీని మీద విచారణ చేపట్టాలి. ఇందులో డైరెక్టర్స్ అయిన స్వచ్ఛ బయో డైరెక్టర్స్ మరియు రేవంత్ రెడ్డి గారు అందరి మీద కూడా పూర్తిగా డీటెయిల్గా విచారణ చేపట్టాలని ఇందులో డిమాండ్.